Motakondur మండల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అన్నారు బీర్ల ఐలయ్య.
యాదాద్రి భువనగిరి జిల్లా మూటకొండూరు మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మూటకొండూరు మండలం గడ్డగొల్లల బాయి, దుర్సుగానిపల్లి, వట్టూరు, సికిందర్ నగర్, మూటకొండూరు మండల కేంద్రంలో నిర్వహించిన ప్రచారంలో ఆయన పాల్గొని కాంగ్రెస్ పార్టీ వార్డు సభ్యులు, సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు.
ఈ గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటా. నేను బీసీ బిడ్డకు ఒక మాట అంటే నేను మాట తప్పేది లేదు. కాంగ్రెస్ పార్టీ మాట మీద ఉంటది, మడమ తిప్పది. కాబట్టి మీరు ఆలోచన చేయండి. భూమట్ల సీను మీ ముందుకు ఎందుకు వచ్చిండు? ఏదో సంపాదించుకోవాలని కాదు, ఏదో రాజకీయాల గురించి కాదు. 2 సార్లు ఓడిపోయినా ఎక్కడ బోడగొట్టుకున్నో అక్కడ దేవుడు ఆడుకోవాలి, ప్రజాసేవ చేయాలని వచ్చిండు. కాబట్టి మీరు ఆస్వాదించండి. గత 10 ఏళ్ల పాలనకు, ఈ 2 సంవత్సరాల మీ బిడ్డ పాలనకు, రేవంత్ అన్న పాలనకు తేడా చూడురి. ఇవాళ చాలా మంది మన ముఖ్యమంత్రి మహిళలకు తెలంగాణలో పెద్దపీట వేసిండు. మన ముఖ్యమంత్రి ఈ తెలంగాణలో కోటి మంది మహిళలు కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతుండు. మహిళా సంఘాలను బలోపేతం చేయాలి. ఎవరైనా మీరు మహిళా సంఘాల్లో చేరకపోతే మహిళా సంఘాల్లో చేరమంటున్నాడు. మహిళా సంఘాల్లో గతంలో 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు పరిమితి ఉండే, కానీ కోటి మందిని చేర్చాలనే లక్ష్యంతో 15 ఏండ్ల చెల్లె కాంచెల 65 ఏండ్ల అవ్వ వరకు కూడా మహిళా సంఘాల్లో చేరమంటున్నాం. మహిళా సంఘాలకు ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఇలా మహిళలకు ఉచిత బస్సుతో పాటు ఆర్టీసీ బస్సు ఓనర్లను కూడా మహిళా సంఘాలను చేస్తున్నాం. మహిళా సంఘాలకు 1000 బస్సులు కొనిచ్చి గ్రామాల్లో తిప్పే కార్యక్రమం చేస్తున్నాం. మహిళా సంఘాలకు వడ్ల కొనుగోలు కేంద్రాలు ఐకేపీ సంఘాలు ఒప్పచెప్పినాం. మహిళా సంఘాలకు పెట్రోల్ బంకులు కూడా ఓనర్ చేస్తున్నాం. సోలార్ ప్యానెళ్లకు మహిళా సంఘాలు చేస్తున్నాం. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తే ఎక్కడైతే మహిళలకు గౌరవించబడతారో, ఎక్కడ మహిళలకు గౌరవం ఉంటుందో అక్కడ గ్రామాలు, ఆ కుటుంబాలు ఆర్థికంగా బలపడతాయి. మహిళలు ఎక్కడ గౌరవించి ఎక్కడ ఆర్థికంగా చేస్తే ఆ గ్రామాలు బాగుపడతాయి. కాబట్టి మన ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న ఆడబిడ్డల ఆత్మ గౌరవం పెరిగే విధంగా తెలంగాణలో ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ పథకం చేపట్టినా మా అక్క చెల్లెల పేరు మీద వస్తున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. 10 ఏళ్ల ధనిక రాష్ట్రం దేనికోసం అప్పుల పాలైంది? రైతులకు రుణమాఫీ చేయలే, డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే, మహిళా సంఘాలకు వాటి కనీసం పేదోడికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అనే సోయి లేదు. మరి దేనికోసం ధనిక రాష్ట్రం అప్పుల తెలంగాణ అయింది? మీరు ఆలోచన చేయండి అమ్మా. ఇవాళ చాలా గ్రామాలు తిరుగుతుంటే కొంతమంది కిరికిరిగాళ్ళు మహిళల మధ్య చిచ్చు పెట్టాలి, మహిళల మధ్య చీరలు వస్తలేవు, మహిళా సంఘాలకు వస్తే అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి మీ పెద్ద కొడుకుగా, మీ అన్నగా ప్రతి మహిళకు ఇందిరమ్మ చీర ఇయ్యాలని చెప్పి నిర్ణయం చేసి కోటి మంది మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం పెడితే మొన్న ఎలక్షన్ కోడొచ్చి ఆ చీరలు అయిపోయినాయి. సంఘాలతో సంబంధం లేదు, సంఘ బంధంతో సంబంధం లేదు. 18 సంవత్సరాలు నిన్న చెల్లె కాంచెల్లా ప్రతి అక్కకు ప్రతి అవ్వకు ఇందిరమ్మ చీర వస్తుంది. రేపు భూమట్ల జయమ్మ సర్పంచ్ కాగానే 18 తారీఖునే మా అక్క చెల్లెళ్ళ మా తల్లులకు ఆ ఇందిరమ్మ చీర ఇస్తానికి మాటిస్తున్నా. 60 రూపాయల చీర ఇచ్చి మా ఆడబిడ్డల ఆత్మ గౌరవం దెబ్బతీసిరు. ఆ చీరలు చెట్ల పొంటి గుట్టల పొంటి ఉంటే ఇవాళ ఇందిరమ్మ చీర మా చెల్లె కట్టుకుంది. ఇట్లుంది ఈ చెల్లె ఇక్కడ కట్టుకురా? ఇంకా నిన్న మొన్న ర్యాలీలల్లా పండుగలల్లా బొచ్చేడు కట్టుకురు, మీకు రాలేదా? వచ్చినాయా? మరి మీ బిడ్డనే వచ్చినప్పుడు కట్టుకోవాలి కదా. ఆ చీరలు ఎట్లున్నాయమ్మా? ఆ చీర ఎవరు కట్టుకురు? ఆ చీర నిన్న మొన్న కేటీఆర్ గారి సతీమణి, కేటీఆర్ భార్య, 2 సార్లు మంత్రి చేసిన ఆయన భార్య కట్టుకున్న చీర మా చెల్లెలు, మా అక్కలు, మా తల్లులు కట్టుకోవాలని చీర ఇస్తే ఈ కిరికిరిగాలు వచ్చి అమ్మా నీకు రాదు, నీకు రాదంటే చీర అంటే అందరికి గౌరవమే కదా, అవునా కదా? ఇప్పుడు దసరాకో పండక్కో లేకపోతే పెళ్లి రోజో మీ పుట్టినరోజో ఇంటి ఆయన ఒక చీర తెస్తాడు, ఇంటి ఆయన 1,00,000 రూపాయలు పెట్టి చీర తెస్తాడు. ఏమంటాం? ఏమో ఆయనకి చీర తెచ్చినంటాం. అదే పండగ మీ పుట్టింటి నుంచి మీ నాయన, మీ అమ్మ, మీ కొడుకు చీర తెస్తే ఏయ్ మా పుట్టింటి చీర ఎంత మంచిగా చూడు అంటామా? మన ఇంటి ఆయన 1,00,000 రూపాయలు కొనిచ్చినా ఈ చీరగా అంటాం. అదే మన పుట్టింటి నుంచి పుట్టింటి వచ్చి చీర ఎట్లుంటది? ఏ మా అమ్మగారి చీర, మా అమ్మ పెట్టింది మా తల్లిగారింటికి అంచల. మరి రేవంత్ అన్న మీ కొడుకుగా తల్లిగారింటికి చీర పంపితే మరి దీని మీద కూడా కిరికిరి చేస్తున్నారమ్మా. మీరు ఆలోచన చెయ్యాలి. ఎవరు కూడా వాళ్ళ మాయ మాటలు నమ్మద్దు. మీ బిడ్డగా మోటకొండూరుని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మనం వచ్చినాక 40-50 లక్షల సీసీ రోడ్లు వేసినాం. MRO office, police office, police station, MD office, ఇక్కడ దవాఖానా కూడా 24 గంటలు నడిచే దవాఖానా పెడుతున్నాం. గిరి అభివృద్ధి. నేను పండగ చేసినా, నేను బోనాలు చేసినా, నేను వాళ్ళు నింపిన చెరువుకు పూజ చేసినా గిరి అభివృద్ధి. 500 కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. గిరి అభివృద్ధి. కానీ నేను ఇది చేసిన అది చేసిన అంటే అవుతుందా అమ్మ? 10 సంవత్సరాలు వెళ్ళాక మాట్లాడిన దొర మూటకొండూరును మర్చిపోయిండు. దీని అభివృద్ధి చేయలే. దాని వెనుక కారణం ఉంది, వాస్తవానికి దాని వెనుక కారణం ఉంది. ఆయన మీద బాధ దొక్కిస్తే కదా, ఎమ్మెల్యేను బాధ ఒక్కనిస్తా కదా, ఒక్కనిచ్చిరా అప్పుడు? అందుకే తల్లి మీ గ్రామానికి నాతోటి కొట్లాడి నిధులు తెచ్చాడు మనోడైతే కొట్లాడతాడు. ఇక్కడ సర్పంచ్గా ఉంటే నేను ఎమ్మెల్యేగా నాతోటి అయిపోవాలి నేను చేస్తా, నాతోటి కానీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేస్తా. రేవంత్ రెడ్డి గారు మా అసెంబ్లీ నడిచేటప్పుడు చూస్తారుగా, ఆయన ముంగట నేను వెనుక, ఆయన వెనకనే కూర్చుంటా కూర్చోనా. ఎప్పుడు అంటుంటాడు, అయినా నీకేం కావాలి, నీ ఆలేరుకి ఏం కావాలని అంటాడు. గంత మంచి పెద్దన్న నాకు అండ ఉన్నాక నేను సీనికి అండ ఉంటా, మీరు రేపు 17 తారీఖున సీనికి అండ ఉండి ఆయన బ్యాట్ గుర్తుకేసి బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వాలి. నేను సర్వే చేసిన 1000 మందిని అడిగితే 870 మంది భూమట్ల సీనికేస్తామంటున్నారు. కానీ మీ బిడ్డగా నేను దత్తత తీసుకున్న గ్రామం 1000కి 990 ఓట్లు పడాలి. ఆయన ఎంబడి తిరిగేటోళ్ళు కూడా పాపం భయాన్ని తిరుగుతున్నారు, కొంతమంది పేడు బ్యాచ్ తిరుగుతుంది. ఇక్కడ మన వెనుక ఇలా బీజేపీ అంటే మనకు దుష్మన్ పార్టీ అయినా ఇక్కడ క్యాండిడేట్ ఉండు మంచి వ్యక్తి, బీజేపీ అన్నలు సపోర్ట్ చేస్తున్నారు. ఇలా సిపిఎం వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ సిపిఐ అయినా మనోడే, మాకు అసెంబ్లీలో మాకు గురువు. కాంగ్రెస్ పార్టీ పాలన మంచి బిడ్డ, గ్రామాల్లో మీరు సిపిఐ తోటి పొత్తు పెట్టుకోవాలంటే నేను ఉప సర్పంచ్ ఇయ్యని అక్కడ పోయి ఉప సర్పంచ్ మిలాఖత్ అయ్యిండు. ఇది ఆ పద్ధతి. ఏదో ప్లాట్ల పంచాయతీ అటు పోయిండు. సిపిఐ రాష్ట్రంలో మనతో పొత్తుంటే ఇక్కడ ఆశపడి పార్టీని తుంగలు దొక్కి పార్టీ నిర్ణయాలు గౌరవించనోడు రేపు ఏం ఉద్ధరిస్తాడు ఊరును? పార్టీని మొత్తం ఇలా నాశనం చేసి ఇలా పొత్తుంటే ఆలేరులో 5 సీట్లు వాళ్ళకి అసెంబ్లీ ఇక్కడ సర్పంచ్లు ఇచ్చినాం, బ్రహ్మాండంగా గెలిచిరు. ఆయన మనతోటి పొత్తుండాలి కానీ దేనికో అక్కడ పొత్తుకు పోయి ఇలా ఆయన ఉప సర్పంచ్ కావాలి, నేను గెలవాలంటే ఆ మా మూటకొండ ప్రజలు తెలియదొక్కల్లా. అమ్మా మీ బిడ్డగా ఈ మూటకొండను అభివృద్ధి చేస్తా, తప్పకుండా ప్రత్యేకమైన శ్రద్ధ పెడతా. ఎవరు అడ్డం వచ్చినా మూటకొండూరు అభివృద్ధి ఆగదు. మీరు నన్ను ఆస్వాదించిరు, అసెంబ్లీకి పంపిరు, తప్పకుండా ఈ మూటకొండను అభివృద్ధి చేస్తా. ఇప్పటికే వంగపల్లి నుంచి ఇక్కడ చూసుకొని ఆత్మగుండాల దాకా డబల్ రోడ్ శాంక్షన్ చేసినాం. కాటపల్లి నుంచి ఆలేరు దాకా డబల్ రోడ్ శాంక్షన్ చేసినాం. రేపొద్దున
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.